నిజంగా చెప్పాలనంటే హైదరాబాద్ నిర్మాణ రంగం గడిచిన ఐదారు సంవత్సరాల్లో ఎంత ఎదిగిందో మీ అందరికి కూడా తెలుసు సో తను చెప్పినప్పుడు ఇప్పుడు ఇంతకుముందు రాజగోపాల్ చెప్పినప్పుడు ఒకప్పుడు ఆ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా పోయినప్పుడు చూసి ఒక బిల్డింగ్ దగ్గర ఫోటో దిగి ఇది ఇక్కడ ఉన్నాము అనేది గొప్పగా చూపించేటప్పుడు మన దగ్గర వచ్చేసి హైదరాబాద్ లో చాలా చాలా బిల్డింగ్స్ అటువంటివి వచ్చిన్నాయి ఒక టీ హబ్ అయితే ఇట్స్ లైక్ మనకి మోర్ ఆఫ్ ఎక్కడ చూసినా కూడా మ్యాన్హాటన్ లో ఉన్నాము ఆ సరౌండింగ్స్ లో అనే రకంగా కావడం జరిగింది కేబుల్ బ్రిడ్జ్ అనుకోండి మోర్ ఆఫ్ లైక్ ఎప్పుడు కూడా ఒక డిఫరెంట్ ప్లేసెస్ ఐడెంటిటీ అనేది ఒక స్ట్రక్చర్ మీదనో వేరే రకాలుగా వస్తుంది హైదరాబాద్ లో మాత్రం గా చెప్పాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బేస్ మీద ఐడెంటిటీ వచ్చిందనమాట దానికి గుర్తింపుగా దానికి కారణమైన అందరినీ రికగ్నైజ్ చేస్తూ వాళ్ళని ఒక అవార్డు ఇచ్చేసి ఒక లెజెండరీ అవార్డ్ అని ఉంది ఒక కంపెనీకి కూడా అచీవ్మెంట్స్ అనమాట వాళ్ళ కంపెనీ హౌ ఇట్ కాంట్రిబ్యూటెడ్ ఫర్ ద రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ అనే దాని మీద ఐడెంటిఫై చేస్తూ తర్వాత కూడా మనకి ఎప్పుడు కూడా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ లోపల ఎప్పుడు మనం అనుకుంటాము ఒక రకమైన ఇల్లు అనేది ఉండదు ఒక అఫోర్డబుల్ సెగ్మెంట్ ఉంటుంది ఒక లగ్జరీ సెగ్మెంట్ ఉంటుంది ఒక వెల్ ప్లాన్డ్ హౌస్ అనేది ఉంటుంది తర్వాత ఒక ఎకలాజికల్ బ్యాలెన్సింగ్ చేస్తూ ఒక గ్రీన్ హౌస్ అనేది ఉంటుంది అంటే ఇండస్ట్రీ లోపల మన హైదరాబాద్ ముఖ్యంగా చెప్పాలంటే ప్రౌడ్గా ఫీల్ అనమాట మనకి కంట్రీ వైడ్గా చూసినప్పుడు బిజినెస్ ఓరియంటెడ్ చేసే హౌసింగ్ ఉంటుంది బట్ మన దగ్గర మాత్రం హైదరాబాద్ లో ముఖ్యంగా మన అందరి బిల్డర్లు కూడా సర్వైవల్ కోసం బిజినెస్ చేస్తూ ఆ బిజినెస్ లోపల వాట్ ద బెస్ట్ ప్రోడక్ట్ వీ కెన్ గివ్ టు ద కస్టమర్ అనే దాని మీద ఎప్పుడు ప్రయత్నం చేస్తుంటారు ఆ దిశలో చెప్పాలనంటే మనకి ఆ ప్రతి ఒక్క ప్రాజెక్ట్ ఒక యూనిక్ గా ఉంటుందన్నమాట ప్లానింగ్ దగ్గర నుంచి చూసిన ఎమ్యూరిటీస్ దెక్ ఆ చాలా వరకు ఎలా అంటే ప్రైసింగ్ అనేది మనం చూస్తుంటాం చాలా వరకు అది చాలా ఎక్కువ ప్రైసింగ్ ఉంది కదా ఇక్కడ అని అనుకుంటాం కానీ ఆ ప్రైసింగ్ కి మించి ఎమ్యూటీస్ కూడా ఇచ్చే విధంగా కూడా ఉంటుంది కాబట్టి దిస్ ఈస్ వేర్ ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ హూ కాంట్రిబ్యూటెడ్ టువర్డ్స్ రియల్ ఎస్టేట్ హ్యాస్ టు బీ రికాగ్నైజ్డ్ అండ్ అవార్డెడ్ అనేది ఈ ఈ రోజు ముఖ్య ఉద్దేశం దానికి ఐబీజ్ ముందుకు వచ్చింది మేము క్రీడై నుంచి కూడా అవార్డ్స్ ఇస్తుంటాము ఎవ్రీ టూ ఇయర్స్ కి ఒకసారి బట్ యాజ్ ఏ అసోసియేషన్ బీ గివ్ ద అవార్డ్స్ బట్ థర్డ్ పార్టీ హైబీజ్ నుంచి కూడా అవార్డు ఇస్తూ అంటే ఒక గుర్తింపు అందుకే ఎప్పుడు కూడా థర్డ్ పార్టీ నుంచి హైబీజ్ గురించి కూడా మీ అందరికి తెలిసిందే మనకి అక్రాస్ హైదరాబాద్ అండ్ సౌత్ ఇండియా లోపల నెంబర్ వన్ డిజిటల్ ఛానల్ ద రీచ్ ఈజ్ మోర్ అంటే వాళ్ళకు కూడా సొంతగా దే హ్యావ్ దర్ ఓన్ ఐడెంటిటీ అక్రాస్ ద కంట్రీ ఆల్సో కంట్రీ మొత్తం మీద చూసినప్పుడు దే ఆర్ ఇన్ సెవెన్ పొజిషన్ ఐ థింక్ సో ఇటువంటిది ఉన్నప్పుడు ఎందుకనంటే ద ఎక్సలెన్స్ దే హ్యావ్ ఇన్ దే ప్లాట్ఫామ్ డిజిటల్ మీడియాలో కానీ బిజినెస్ రిలేటెడ్ యాక్టివిటీస్ లోపల వే దే మేక్ పీపుల్ రీచ్ అనేది చూసినప్పుడు ఆక్టివిటీస్ వేర్ ఒక అవార్డు ఒకటి ఎందుకంటే ఈ అవార్డు రియల్ ఎస్టేట్ లో కూడా వచ్చినప్పుడు ఏ మనిషికైనా ఒక అవార్డు ఎందుకు ఇంపార్టెంట్ అనుకుంటాం అంటే ఇట్ గివ్స్ ఒక ప్రాజెక్ట్ కి ఒక కంపెనీకి ఒక ప్రాజెక్ట్ కి అవార్డు వచ్చింది నిర్మాణ రంగానికి స్పెషల్లీ రియాలిటీ అవార్డ్స్ అనేది అనౌన్స్ చేశాం ఎందుకంటే మేము లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గా వివిధ రంగంలో అవార్డ్స్ అనేటివి చూస్తా ఎందుకంటే బీయింగ్ ఏ బిజినెస్ ఛానల్ ఇంతకుముందు రాజశేఖర్ గారు చెప్పినట్టు మేమైతే ద హౌ వి ఆర్ గ్రోయింగ్ అప్ స్పెషల్లీ మేము బిజినెస్ ఛానల్ కాబట్టి వివిధ రంగాలైన బిజినెస్లలో మేము అవార్డ్స్ అనేది చేయడం జరిగింది ఇంతకు ముందుకు మీడియా ఎందుకంటే మీడియా ఇస్ అవర్ ఇండస్ట్రీ మీడియా అయింది బిజినెస్ బిజినెస్ అవార్డ్స్ అయితే ఏంటి ఎడ్యుకేషన్ అవార్డ్స్ అయితే ఏంటి వీడననే హెల్త్ కేర్ అండ్ వీటనే ఫుడ్ ఇండస్ట్రీ రియల్ ఎస్టేట్ అనేది ఇప్పుడు చాలా గ్రోయింగ్ ఇండస్ట్రీ ఈ ఇండస్ట్రీలో కూడా అవార్డు ఇవ్వాలనే ఉద్దేశంతో చేయడం స్టార్ట్ చేయడం జరిగింది దీంట్లో పద్ధతులు చెప్తాను వీ హ్యావ్ త్రీ కేటగిరీస్ ఇన్ దిస్ వన్ ఇస్ లెజెండరీ అవార్డ్స్ లెజెండరీ అవార్డ్స్ మేము అంటే హైబెస్ట్ టీవీ మేనేజ్మెంట్ అండ్ ప్లస్ జ్యూరీ ఎవరైతే ఉన్నారో వీఆర్ సెల్ సెలెక్టింగ్ దట్ అంటే ఎవరైతే రియల్ టైమ్ లెజెండ్స్ అంటే తెలంగాణకు హైదరాబాద్కి ఇండియాకు ఎవరైతే రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో పేరు తెచ్చిన వాళ్ళు మన రాష్ట్రం చిన్న వాళ్ళని మేము పది నుంచి పదిహేను మంది సెలెక్ట్ చేసుకుంటాం అండ్ సేమ్ అలాగే సంస్థలు కొన్ని సంస్థలు ఉన్నాయి చాలా సంవత్సరాలుగా ఎంతో కాంట్రిబ్యూట్ చేసేది మన దేశానికి మన రాష్ట్రానికి మన హైదరాబాద్కి అలాంటి వాటిని కూడా మేమే జ్యూరీ కింద మేము సెలెక్ట్ చేస్తాము మూడో విగ విజన్ వచ్చేసేసి నామినేషన్ ప్రక్రియ ఎందుకంటే ఇప్పుడు కొందరు ఎంతోమంది మంది ఎన్నో మంది బిల్డర్లు ఉన్నారు వాళ్ళ వాళ్ళ లెవెల్లో చాలా మంచిగా వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ సంబంధించిన కేటగిరీ వాళ్ళు చేసుకోవచ్చు అది నామినేషన్స్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది ఎయిటీన్ ఎయిటీన్త్ ది లాస్ట్ డేట్ ఫర్ ద నామినేషన్ అండ్ దాని తర్వాత జూరీ నుంచి ఈ విల్ని సెలెక్ట్ చేసుకుంటాం అండ్ ఈవెంట్ ఇదైనా ట్వంటీ ఫిఫ్త్ ఆఫ్ జనవరి హెచ్ఎస్లో ఉందండి త్రీ ఓ క్లాక్ ఉంటుంది అండ్ దిస్ ఇస్ అ నామినేషన్ డ్రైవ్ హైబిజ్ డాట్ టీవీ వెబ్సైట్లోకి వెళ్ళినప్పుడు నామినేషన్ చేసుకోవచ్చు దిస్ ఇస్ అట్ ఎగ్జాక్ట్లీ ఈరోజు హైబిజ్ టీవీ అవార్డ్స్ బట్ ఫస్ట్ టైం రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీకి సంబంధించినంతవరకు అవార్డ్స్ అనేది ఇస్తున్నామని చెప్పి ఈరోజు అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది ఈ రోజు నుంచి కూడా నామినేషన్స్ అనేది కూడా ఇన్వైట్ చేస్తున్నారు మీ అందరికీ కూడా తెలిసిందే అవార్డు అనేది ఒక గుర్తింపు అనమాట ఎనీ పర్సన్ ఎనీ కంపెనీ ఆ పర్టికులర్ అవార్డు తోటి ఎలా ఉంటుందంటే వాళ్ళు చేసిన పనికి ఒక గుర్తింపు ఇస్తుంది దాంతోపాటుగా ఒక మోటివేషన్ ఇస్తుంది ఆ ముందు తరాలకు కూడా ఒక ఇన్స్పిరేషన్ అవుతుంది అందుకోసం అవార్డు అనేది ఒక ప్రతి మనిషి జీవితం లోపల చాలా ఇంపార్టెంట్ అది దాన్ని ఐడెంటిఫై చేస్తూ ఆ రికగ్నిషన్ ఇచ్చే దిశ టీవీ చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకుంటుంది మా రియల్ ఎస్టేట్కి సంబంధించినంతవరకే కాకుండా ముందు కూడా ఇంతకుముందు కూడా చెప్పాలంటే మీడియాకి సంబంధించి తర్వాత హెల్త్ కేర్ సంబంధించి బిజినెస్కి సంబంధించి తర్వాత ఎడ్యుకేషనల్ ఎక్సలెన్స్ అవార్డ్స్ అని చెప్పేసి డిఫరెంట్ కేటగిరీస్ కూడా ఇవి ఇచ్చున్నారు ఈసారి మొదటిసారిగా రియల్ ఎస్టేట్ కూడా ఎందుకంటే మనందరికీ కూడా తెలిసిందే హైదరాబాద్ నిర్మాణ రంగం ఏ దిశ లోపల ఈ లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ లోపల ఎవాల్వ్ అయింది అంటే ఒక గొప్పగా మనం చెప్పాలంటే ప్రపంచ ్యాప్తంగా కూడా చెప్పాలంటే అందరూ కూడా మన హైదరాబాద్ వైపు చూస్తున్నారు సో దీనికి కాంట్రిబ్యూటర్స్ ఎవరు దీనికి కారణమైన వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఒక గుర్తింపు ఇచ్చే విధంగా కూడా చేస్తే బాగుంటుంది అనే దిశలోపల ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది మనకి ఒక పర్టికులర్ ప్లేస్ లోపల చూసినప్పుడు ఒక బిల్డింగ్ చూస్తాము ఒక మాన్యుమెంట్ చూస్తాము బట్ మోర్ ఆఫ్ హైదరాబాద్ ఈజ్ ఆఫ్ లైక్ విత్ బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనమాట దాంతో మనకి గడిచిన ఐదారు సంవత్సరాల్లో చెప్పాలంటే అక్రాస్ ఫోర్ సైడ్స్ ఆఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆఫ్ హైదరాబాద్ లోపల డిఫరెంట్ డిఫరెంట్ బిల్డింగ్స్ వచ్చినాయి తర్వాత డిఫరెంట్ కేటగిరీస్ ఆఫ్ బిల్డింగ్స్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బిల్డింగ్ మనకి దీనికి కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా చెప్పాలంటే మేజర్గా హైదరాబాద్ లోపల మరి చాలామంది ఉన్నారు వాళ్ళకు చేసిన సేవలని వాళ్ళ కాంట్రిబ్యూషన్ని గుర్తించి ఒక లెజెండరీ అవార్డ్స్ అని చెప్పేసి ఇండివిజువల్గా అంటే మనకి రాష్ట్రం ఎదగాల నిర్మాణ రంగం ఎదగాలని అనుకుంటే ఎప్పుడు కూడా ఒక ప్రతి ఇండివిజువల్ కాంట్రిబ్యూషన్ అనేది చాలా ఉంటుంది బిల్డర్గా కానివ్వండి పాలసీ మేకర్గా కానివ్వండి తర్వాత ఒక ఆర్టిక్ డిజైనింగ్లో కానీ ఇవి డిఫరెంట్ కేటగిరీస్ లోపల ఒక ఇండివిజువల్గా కాంట్రిబ్యూషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళని గుర్తించి వాళ్ళు చేసిన సేవలకి ఒక గుర్తింపు ఇవ్వాలనేది ఒకటి రెండోది ఏంటంటే మనందరికీ కూడా తెలుసు చాలా కంపెనీలు ఉంటాయి వేల కంపెనీలు ఉన్నాయి ఆ కంపెనీలల్లో కూడా ఒక చాలాగా గొప్పగా కాంట్రిబ్యూట్ చేస్తూ అంటే మేబీ నో దే మేడ్ దేర్ మార్క్ అనమాట దే మేడ్ మచ్ ఇంపాక్ట్ టు ద సొసైటీ ఇన్ కాంట్రిబ్యూటింగ్ టువర్డ్ ద హౌసింగ్ అండ్ ఆల్ దాట్ అటువంటివి కూడా కొన్ని కేటగిరీస్ ఐడెంటిఫై చేసి ఆ పర్టికులర్ కంపెనీస్ని కూడా గుర్తించి వాటికి కూడా అవార్డు ఇవ్వడం అనేది జరుగుతుంది ఈ రెండు కేటగిరీలలో జ్యూరీ ఐడెంటిఫై చేస్తుంది అనమాట అక్రాస్ ద స్టేట్ అందరి దగ్గర నుంచి కూడా చూసి మేబీ నో దే విల్ నో దే హూ ఇస్ హూ వాట్ ఈస్ వాట్ అనేది ఆ తర్వాత ఉంటుంది నామ్ ేషన్స్ ఎలా డిఫరెంట్ కేటగిరీస్ లోపల బిల్డర్స్ అందరు కూడా అక్రాస్ తెలంగాణ అందరూ కూడా దే కెన్ నామినేట్ దేర్ ప్రాజెక్ట్స్ అన్నమాట డిఫరెంట్ కేటగిరీస్ లోపల గివింగ్ దేర్ ప్రొఫైల్ అండ్ ఆల్ దాట్ వాట్ కైండ్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఐ హావ్ డన్ వాట్ ద డిఫరెంట్ కేటగిరీ వాట్ ద స్పెషలైజేషన్ ఆఫ్ దట్ ప్రాజెక్ట్స్ అనే దాని మీద చేసి దే కెన్ నామినేట్ ఇవన్నీ చేసిన తర్వాత జనవరి ట్వంటీ ఫిఫ్త్ the ద డేట్ ఫైనలైజ్డ్ టు గివ్ ద నా అవార్డ్స్ అండ్ ఆల్ దాట్ అందుకే అగైన్ నువ్వు ఆన్ బిహాఫ్ ఆఫ్ ద ఇండస్ట్రీ ఇక్కడ హైదరాబాద్ నుంచి కానీ తర్వాత మా నిర్మాణ సంఘం తరపు నుంచి కూడా హైబీజ్ టీవీకి వన్స్ అగైన్ వీఆర్ కంగ్రాచులేటింగ్ దేమ్ అండ్ విషింగ్ దేమ్ దేమ్ ద బెస్ట్ ఇది ఒక హై బిజ్ టీవీకి కూడా ఒక గుర్తింపు ఎలా ఉంటుంది అంటే ఈవెన్ తీసుకునే వాళ్ళకు కూడా మేజర్గా చెప్పాలంటే హైబీజ్ టీవీ కూడా దే హ్యావ్ ది మార్క్ ఇన్ ద ఇండస్ట్రీ ఒక మనకి హైదరాబాద్ కానీ తెలంగాణ వ్యాప్తంగా కానీ తర్వాత సౌత్ ఇండియాలో దే ఆర్ ద నెంబర్ వన్ ఛానల్ నా ఇన్ డిజిటల్ మీడియా దేశవ్యాప్తంగా చెప్పాలంటే దే ఆర్ ఇన్ సెవెంత్ పొజిషన్ సో దే ఆర్ రీచింగ్ ద పీపుల్ ఎక్రాస్ వరల్డ్ ఎక్రాస్ అని చెప్పవచ్చు అటువంటి అప్పుడు ఈ అవార్డ్స్ అనేది కూడా చేసిన మంచిని గుర్తించే దిశగా కూడా ప్రపంచవ్యాప్తంగా మన వాళ్ళందరూ మన తెలుగు వాళ్ళు ఉంటారు మన ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ ఉంటారు వారిలోకి ఇటువంటి ప్రాజెక్ట్స్ ఎవరు చేశారు గొప్ప ప్రాజెక్ట్స్ ఉన్నాయి గొప్ప మనుషులు ఉన్నారు గొప్ప ప్రాజెక్ట్స్ ఉన్నాయి అని తెలియజెప్పే విధంగా ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది జనవరి ట్వంటీ ఫిఫ్త్కి అవార్డ్స్ ఉంటాయి కాబట్టి ఈరోజు అందరికీ కూడా మా నిర్మాణ సంఘ రంగానికి సంబంధించిన బిడ్డలందరికీ అందరికీ కూడా నామినేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము వన్స్ అగైన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్